నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో దేవి శరన్నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి ఆలయం నుంచి పట్టణ పురవీధుల్లో 108 కలశాలతో 108 జంటలు ఊరేగింపు చేశారు. 108 కలశాలతో అమ్మవారికి పాలాభిషేకం నిర్వహించారు. శుక్రవారం లక్ష్మీదేవికి ప్రత్యేక రోజు కావడంతో అమ్మవారిని 50 లక్షల రూపాయలతో ధనలక్ష్మి అలంకరణ చేయడం జరిగిందని తెలిపారు. 9 రోజులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని భక్తులు తెలిపారు. అమ్మవారికి చివరి రోజు అంగరంగ వైభవంగా పెద్ద మంగళహారతులు, ఊరేగింపుతో దేవీ శరన్నవరాత్రులు ముగుస్తాయని తెలిపారు. ఆలయంలో బతుకమ్మ పెట్టి మహిళలు ఆడారు.
జై వాసవి. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలో అత్యంత వైభవంగా జరుగుతున్న కార్యక్రమాలు నవరాత్రుల ఉత్సవం సందర్భంగా ఈరోజు రెండవ రోజు సందర్భంగా ఈరోజు 108 కలశాలు 108 దంపతుల చేత ఊరేగింపుగా జరిగి అమ్మవారికి దగ్గరికి కలశాలను తీసుకొచ్చి అమ్మవారికి కలశాభిషేకము పాలతో చేయడం జరిగింది. తదుపరి ఈరోజు ధనలక్ష్మి అలంకారం కాబట్టి ధనలక్ష్మి అలంకారము ఈరోజు 50 లక్షల రూపాయలతో ధనలక్ష్మి అలంకారం చేయడం జరుగుతుంది. ఇది మా కొల్లాపూర్ ఆర్యవైశ్య పట్టణ అధ్యక్షులు ఆకుతోట సుదర్శన్ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ నిర్వహింపబడుతున్నవి. గత 24 సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ కొల్లాపూర్ పట్టణంలో అమ్మవారు వైశ్యులకు అందరికీ మంచి ఆశీస్సులు ఇచ్చి అందరినీ ముందంజలో ఉంచింది కాబట్టి మేము అమ్మవారికి కృతజ్ఞత తెలుపుకుంటూ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఆర్యవైశ్యులకు ఇతర మండలాల వారికి అందరికీ ఉండాలని కోరుకుంటూ జై వాసవి.